కొత్త వైన్ షాప్ల కోసం అప్లికేషన్లు తీసుకుంటే రెండు లక్షలు కాదు మూడు లక్షలు పెట్టిండు అప్లికేషన్ మూడు లక్షలు పెట్టి వసూలు చేసుకుంటుండు అరే ఆయన పైసలు తక్కువచ్చాయి అప్లికేషన్లు ఫుల్ రాలేదట ఇప్పుడు అడగకుండానే ఇంకో వారం రోజులు ఎక్స్టెన్షన్ ఇచ్చిండు అంటే ఇంకా కొన్ని అప్లికేషన్లు రావాలి ఇంకా కొన్ని దుకాన్లు పెట్టాలి ఇంకా పైసలు సంపాదించాలి జనం తాగాలి ఊగాలి రేవంత్ రెడ్డి కిట్టి నిండాలి నీకు ప్రజల మీద సోయి లేదు మరిగా కేసీఆర్ కిట్ ఎందుకు అంత లేదు బస్తీ దావాఖాన్ల జీతాలు ఎందుకు వస్తలేవు బస్తీ దావాఖాన్ల మందులు ఎందుకు లేవు బస్తీ దావాఖానుల పరీక్షలు ఎందుకు లేవు అని ఒక్కనాడన్న రివ్యూ చేసినావా మద్యం దుకాణాల గురించి ఇంకా దరఖాస్తులు అమ్ముర్రీ మూడు లక్షల ఫీజు పెట్టుండ్రి డేట్ పెంచుండ్రి పైసలు సంపాదించుండ్రి దీని మీద మాట్లాడుతున్నావు తప్ప గరీబోల గురించి నువ్వు మాట్లాడతలేవు ఆనాడు పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్రంలో ఉండే ప్రభుత్వం అదే ఈ బస్తీ దవాఖానాలు చాలా బాగా పెట్టిండు కేసీఆర్ బాగుంది దేశం మొత్తం తెలంగాణను చూసి నేర్చుకోండి అని ఆనాడు మమ్మల్ని ప్రశంసించారు కానీ ఈనాడు ఏమైపోయింది బస్తీ దవాఖానాలకే సుస్తి పట్టింది పనిచేసే సిబ్బందికి వైద్యం లేదు గోళీలు లేవు పరీక్షలు లేవు ఆ డాక్టర్ అమ్మ చెప్తుంది అన్ని స్ట్రీట్ డాక్టర్ సార్ పొద్దున డ్యూటీకి వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఎలా కుక్కలు కరుస్తాయని భయం భయంగా వస్తున్నాము అని చెప్పి ఆ డాక్టర్ అమ్మ చెప్పుకునేటువంటి పరిస్థితి అంటే జిహెచ్ఎంసి అసలు పరితీరు బాగలేదు చివరికి ఈ బస్తీ దవాఖాన పరిస్థితి ఏంటంటే దానికి మీటర్ కూడా లేదు బయట కొండేసి దవాఖాన కరెంట్ నడుస్తుంది ఆడ పోయి బీపీ మీటర్ చూస్తే ఆ బీపీ మీటర్ కూడా అలా బ్యాటరీలు అయిపోయినాయి అంట బీపీ చెక్ చేసి మిషన్ లో బ్యాటరీలు అయిపోయినాయి బ్యాటరీ అయిపోతే మాకు బ్యాటరీలు కొనడానికి పైసలు వస్తలేవు సార్ అయితే కరెంట్ ఉంటే చూస్తున్నాం లేకపోతే బ్యాటరీలు పక్కకు పెడుతున్నాము అందరు